Welcome to Think for Andhra. TDP Janasena పొత్తు పెట్టుకొని వచ్చే ఎన్నికల్లో పోటీకి దిగుతున్నాయి. ఈ రెండు పార్టీలు సీట్లను సర్దుబాటు చేసుకొని జగన్ ని ఓడించేందుకు ముందుకు అడుగేస్తున్నాయి. ఈ పార్టీలు గెలిస్తే సీఎం ఎవరు అనే అంశంపై మాత్రం ఎప్పుడూ క్లారిటీ ఇవ్వలేదు. నారా లోకేష్ తాజాగా ఈ విషయంపై మాట్లాడుతూ చంద్రబాబే సీఎం అవుతారని చెప్పారు. pawan kalyan కూడా అనుభవస్తుని నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేశారు. కాబట్టి టీడీపీ జనసేన గెలిస్తే తరువాత సీఎం చంద్రబాబేనని లోకేష్ చెప్పేశారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి హరిరామ జోగయ్య pawan kalyan కు లేఖ రాశారు. తన లేఖలో చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి అని నారా లోకేష్ ప్రకటించారని, ఈ అంశంపై pawan kalyan తన వైఖరి ఏంటో చెప్పాలని ఆయన కోరారు. రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో తన అభిప్రాయం ఏంటో చెప్పాలని ఆయన అడిగారు. లోకేష్ చెప్పినట్లు పూర్తి పదవీ కాలం చంద్రబాబు సీఎంగా ఉండేందుకు పవన్ ఒప్పుకుంటున్నారో లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎంతో మంది జన సైనికులు పవన్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, వారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత పవన్ పై ఉందని ఆయన అన్నారు. రాష్ట్రంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రెండు కులాల వారే ప్రతి రాజ్యం వెళ్తున్నారని ఆయన లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రంలో 80% జనాభా బడుగు బలహీన వర్గాల వారేనని, వారు ఎప్పుడు రాజ్యాధికారాన్ని సాధిస్తారని ఆయన పవన్ ను ప్రశ్నించారు. టీడీపీ జనసేన గెలిస్తే సీఎం అయ్యే విషయంలో తన వైఖరేంటో స్పష్టంగా చెప్పాలని ఆయన pawan kalyan కు లేఖ ద్వారా ప్రశ్నించారు. ఈ లేఖకి పవన్ ఏం సమాధానమిస్తారో వేచి చూడాలి. నారా లోకేష్ ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జనసేనతో పొత్తు పెట్టుకున్నప్పటికీ టీడీపీ గెలిస్తే చంద్రబాబే సీఎం అని, మరో ఆలోచన ఉండదని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. pawan kalyan చాలాసార్లు రాష్ట్రానికి అనుభవం ఉన్న సమర్థవంతమైన నాయకుడే కావాలని స్పష్టం చేశారని అన్నారు. తానెప్పుడు pawan kalyan ను విభేదించలేదని చెప్పారు. pawan kalyan ఇప్పుడు ఈ లేఖపై ఎలా స్పందిస్తారు అని టీడీపీ జనసేన నాయకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వీరి మధ్య ఇంకా సీట్ల సర్దుబాటు కూడా కాలేదు. ఎన్ని సీట్లలో జనసేన పోటీ చేయాలనేది ఇంకా నిర్ధారణ కాలేదు. సీట్ల సంఖ్యని బట్టి కూడా సీఎం అవుతారా లేదా అనేది తేలుతుంది. సాధారణంగా 2.5 ఏళ్లు ఒక పార్టీ వారు, 2.5 ఏళ్లు ఒక పార్టీ వారు సీఎంగా వ్యవహరిస్తారు. ఇక్కడ చంద్రబాబు అనుభవం ఉన్న విజయవంతమైన ముఖ్యమంత్రి. pawan kalyan కు అనుభవం లేదు. మరోపక్క ఆయన సినిమాలు కూడా చేస్తున్నారు. ఆయనకు ఉన్న పలానా సీఎం పదవి ఇచ్చినా చేయగలడో లేదో సందేహమే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.